Hello friends, welcome back to my YouTube channel. నా బండికి అయితే బ్యాటరీ చెడిపోయింది. ఇంకా దాన్ని మార్చడానికి అయితే సనియాకపోతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే బండి స్టార్ట్ కావడం లేదు. ఇంకో బ ఇంకో బండి పెట్టి స్టార్ట్ చేద్దామంటే ముందర ఇంకో బండి పెట్టలేరు. వైర్ ఏమో చిన్నగా ఉంది. వైర్లు పెట్టి స్టార్ట్ చేద్దామంటే బండి ఏమో వెనక్కి దుబ్బుదాము అనుకుంటున్నాను. వెనక్కి దుబ్బి మళ్ళీ ఇంకో బండి పెట్టి బండి స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. చూద్దాము, ఎవరైనా వస్తే బాగుండేది. ఎవరైనా వస్తే ఎవరైనా వస్తే బాగుండేది. ఈడ రివర్స్ పెట్టేస్తే ఒక పని అయిపోతుంది కదా. నా బండి ఇంకో బండి పెట్టి బండి స్టార్ట్ చేస్తాను. కానీ ఎవరు లేరే, ఏం చేద్దాం మొత్తం కావడం లే. చూద్దాం, ఇంకో వచ్చేపు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ అయితే నేను కష్టపడి బ్యాటరీ పెట్టి బండి స్టార్ట్ చేశాను. ఇంకా సనియాకి పోయి బ్యాటరీ మార్చేస్తే ఒక పని అయిపోతుంది. శనివారం ఎంత అడుగుతాడో చూద్దాము బ్యాటరీకి డబ్బులు. ఇప్పుడైతే నేను మంతకా నుంచి బయటికి వెళ్తున్నాను. సీట్ బెల్ట్ వేసుకుందాం, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇంకా మెయిన్ రోడ్ ఎక్కాను. మా ఇంటికాడ నుంచి సనియా చాలా దగ్గర, ఒక ఐదు ఆరు నిమిషాలు పడుతుంది అంతే పోవడానికి. ఇక్కడ రైట్కి తీసుకోవాలా, ఎందుకంటే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా అంతా సనియానే. ముందర బండ్లు పోతున్నాయి కదా, అట్లా మనం రైట్కి పోవాలా. కారు కారుకి బ్యాటరీ మార్చేయాలా, ప్లస్ బండి ఆయిల్ టైం కూడా అయిపోయింది. ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, లెఫ్ట్కి పోవాలా. లెఫ్ట్కి పోతే మనకి అన్ని షాపులు ఉంటాయి. ఇంకా బ్యాటరీకి ఎంత అడుగుతాడో ఏమో చూడాలా. ఇక్కడ మనం రైట్కి పోవాలా. రైట్కి పోతే అన్ని షాపులు ఉంటాయి. చూద్దాం ఏ ఏ షాప్కి పోవాలో అర్థం కావడం లే. ఏ షాప్ బాగుంటుంది? ఎక్కడుందబ్బా షాప్ అది? ఈ షాప్లో అడుగుదాం ఏమంటా ఏమంటారో. ఈ షాప్లో ఎంత చెప్తాడో చూద్దాము. ఇక్కడ ఎదురు కనపడుతుంది కదా షాపు, ఈ షాప్లో పోయి అడుగుదాము. Okay friends, ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ పదహారు దినాలకి మాట్లాడుకున్నాము. ఇంకా మార్చేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా షాప్ ఏమో ఇదే, ఇంకా వస్తే మార్చేస్తాడు. చూసారు కదా, నిసాన్ ఎదురుగానే ఉంటుంది ఆ షాపు. సనియాలో నిసాన్ స్పేర్ పార్ట్స్ ఎదురుగానే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ షాప్లో, చాలా తక్కువకే ఇస్తున్నాడు మన వస్తువులు. ఇంకా ఫైనలీ మారుస్తున్నారు బ్యాటరీ. ఇంకా పాత బ్యాటరీ వాళ్ళకి ఇచ్చేయాలంట. ఏదో పాత బ్యాటరీ మనము అమ్మితే ఒక దినారైనా వస్తుంది. ఏం చేద్దాం, తీసుకొనిలే. ఈ బ్యాటరీ వేస్తున్నారు, మేడ్ ఇన్ చైనా అంట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బ్యాటరీ మార్చేసాను, మార్చేశారు. ఇంకా బండికి ఆయిల్ మార్చాలా. ఇక్కడ చూస్తే రెండు దినాలు, రెండున్నర దినాలు అడుగుతున్నారు. మనము అక్కడ పెట్రోల్ బంక్ పక్కన ఉంటాయి కదా షాపులు, అక్కడైతే మనకు దినారే అడుగుతారు. సరే అక్కడికే పోదాము. ఎక్కడికి పోదామంటే ఎక్కడ దగ్గర నాకు అయ్యూన్కి పోదామా? సరే అయ్యూన్కి పోయి మార్చేసాము. అక్కడైతే అక్కడ కూడా ఉండదు కదా షాపు, అంటే పెట్రోల్ బంక్ పక్కనే ఉంది. ఒక పట్టేస్తే పెట్రోల్ ముందు పెట్రోల్ పెట్టేసి మళ్ళీ ఆయిల్ మార్చేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా సనియా నుండి అయ్యూన్కి పోతున్నాను చూడండి. మా రోడ్డు చూసారా ఎంత ఘోరంగా ఉంది ఇది. ఇక్కడ సనియాలో ఎక్కువ అడుగుతున్నారు ఆయిల్ మార్చడానికి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే సనియా నుంచి బయటపడ్డాను. ఇప్పుడు మనకు దవ్వార్ వస్తుంది కదా, ఈ దవ్వార్ నుంచి మనం లెఫ్ట్కి పోతే మొత్తం అయ్యూనే, స్ట్రైట్ పోతే జహరా. ఫోన్ ఏమో కాలిపోతుంది. ఈ రోడ్ ఏమో అయ్యూను.
ఈ దవర్ స్ట్రైట్ అయిపోవాలా మనకు ఆయిల్ మార్చడానికి అయితే. గస్సర్లో కూడా ఉండాది, కానీ సనియా నుంచి గస్సర్ పోవాలంటే చాలా దూరము. ఇదైతే అయ్యూను దగ్గర కాబట్టి నేను అయ్యూన్లోనే మార్చాలనుకుంటున్నాను బండికి ఆయిల్. అయ్యూన్ చూసారా board, Ayun one zero three street number. మనము రైట్కి పోతే జెహరా, చూసారు కదా జెహరా అని రాసున్నారు. ఇట్లా మనం రైట్కి పోతే జెహరా, స్ట్రైట్ పోతే వాహా. అయ్యూన్ నసీం. ఈ మంతక పేరు వాహా అంట. బండికి పెట్రోల్ ఖాళీ అయిపోయింది, పెట్టాలా. అక్కడ పెట్రోల్ బంక్ కనబడుతుంది, పట్టేస్తే ఒక పని అయిపోతుంది.
కొత్తగా వేసినట్టున్నారు రోడ్డు. ముందు బండికి పెట్రోల్ పెడదాము, దాని తర్వాత ఆయిల్ మార్చుదాము. ఏమంటారు ఫ్రెండ్స్? అక్కడ అక్కడ బండి ఒక బండి కూడా లేదు, ఆడ పెట్టేస్తే ఒక కష్టపడి వచ్చేసాను పెట్రోల్ బంక్కి. ఇంకా బండికి పెట్రోల్ పెట్టేస్తే పోయి ఆయిల్ మార్చేద్దాం. భయ్యా ఆది ఫుల్ రోడ్డు కొత్తగా వేసినట్టున్నారు. ఈ రోడ్డు సాల్మీకి పోతుందంట. ఇక్కడ మనము రైట్కి తీసుకోవాలి ఫ్రెండ్స్. రైట్కి తీసుకొని పో తీసుకొని మళ్ళీ అక్కడెక్కడ లెఫ్ట్కి పోవాలా. మళ్ళీ మత్తే రైట్కి వెళ్ళాము అనుకో పెట్రోల్ బంక్ అడిగి వెళ్ళిపోదాం లోపలికి. మనం ఇటు పోవాలా. అక్కడ కనపడుతుంది కదా, అదే మెకానిక్ అంగడి. బండికి ఆయిల్ మార్చేస్తే ఒక పని అయిపోతుంది ఫ్రెండ్స్. బండ్లు ఏమో ఏం లేవు, నాదే అనుకుంటా. పోయి పెట్టేద్దాము, పోయి మాట్లాడతాం ఆయిల్ మార్చడానికి ఎంత తీసుకుంటావు నేనా అని. ఆయిల్ ఆయిల్ చేంజ్ కిత్నా? ఓకే ఫ్రెండ్స్, బండికి ఏమో ఆయిల్ మార్చేసాను, బ్యాటరీ మార్చేసాను, ఇంకా ఆల్ పర్ఫెక్ట్ బండి. ఇంకా ఇంటికి పోతున్నాను అయ్యి నుండి నసీంకి.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంటి దగ్గర దగ్గరికి వచ్చేసాను. ఈ దవార్లో లెఫ్ట్కి పోతే మళ్ళీ రైట్కి కొట్టాలా, మా మంతగా వచ్చేస్తుంది. ఇతన్ని చూసారా, నా బండి వస్తుంది అయినా కూడా దూరుతున్నాడు. అర్జెంట్ ఉన్నదేమో. ఇక్కడ మనము రైట్కి తీసుకోవాలా.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంటికి వచ్చేసాను. ఎలా ఉందో వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుద్దాం. ఇంటికేమో వచ్చేసాను.